అందరూ ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకులుగా గుర్తింపు తెచ్చుకున్న గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సారథ్యంలో భారతదేశం 4.18 ట్రిలియన్ డాలర్ల జీడిపితోటే ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపాంతరం చెందింది. ఇది నూతన భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చూపించే ఒక మైలురాయి. వికసిత్ భారత్ 2047 లక్ష్యాన్ని చేరుకునే దిశగా ఇది చాలా గొప్ప అడుగు. ఈ ఎదుగుదలకి అసలైన బలం మౌలిక వసతుల రంగం, ముఖ్యంగా రోడ్లు, హైవేలు. ఈ రంగంలోకి వచ్చిన భారీ మార్పులకి కేంద్ర బిందువుగా ఉన్నది గౌరవ కేంద్ర రహదారుల మరియు రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు. ఆయనకున్న దూరదృష్టి, పట్టుదల, పనితీరులోని ఖచ్చితత్వం ఆయనని ఎంతో ప్రత్యేకంగా నిలిపాయి. 2014లో దేశంలో జాతీయ రహదారులు 91,000 కిలోమీటర్లు ఉండగా, ఇప్పుడు అది 1,46,000 కిలోమీటర్లకి పెరిగాయి. రహదారి నిర్మాణ వేగం రోజుకి ఒకప్పుడు 11.5 కిలోమీటర్లు ఉంటాయి. ఈ రోజునది రోజుకి సుమారు 34 కిలోమీటర్లు చేరింది అంటే అది గడ్కరీ గారి ఘనత, ఆయన లీడర్షిప్ ఎబిలిటీ. నిర్మాణ వేగం 3 రెట్లు పెరిగింది. అలాగే మౌలిక వసతుల రంగానికి కేటాయించిన బడ్జెట్ని సుమారు 6 రెట్లు పెరిగింది. Atal tunnel, Delhi Mumbai expressway, Chardham highway ఇలాంటివన్నీ గొప్ప ప్రాజెక్టులు ఆయన నేతృత్వంలోనే పూర్తయ్యాయి. Shri Gadkari ji is therefore seen as a symbol of India's infrastructure renaissance and is rightly known as the highway man of India. మన రాష్ట్ర